హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి 7/8/2025. ఈరోజు వరంగల్, ఖమ్మం, బ్యాడిగి, గుంటూరు ఈ నాలుగు మార్కెట్ల గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మన గుంటూరు విషయానికి వచ్చేసరికి తేజాలు ఈరోజు మనకు గుంటూరు మార్కెట్కి ఈరోజు 60,000 బస్తాలు వచ్చినాయి. తేజాల విషయానికి వచ్చేసరికి 11,000 కానించి మనకు 14,200 వరకు వేశారు. Armor 10,000 కానించి 11,000 వేశారు. డీలక్స్ ఉంటే మాత్రం 11,500, 341 11,000 కానించి 14,800 వేశారు. Syngenta బ్యాడిగి 9,000 కాంచి 12,500, 334 Super10 విషయానికి వచ్చేసరికి మనకు 9,000 కాంచి 14,000 వేశారు. నెంబర్ 5 10,000 కానించి 14,000 వేశారు. 355 బ్యాడిగి 10,000 కానించి 12,000 వేశారు. 355 బ్యాడిగి డీలక్స్ ఉంటే 12,600, 2043 9,000 కాంచి 13,000, షార్క్లు 11,000 కానించి 13,000, రోమి 26 10,000 కానించి 13,400, క్లాసిక్ 9,000 కాంచి 12,000 11,200, బంగారం 10,000 కాంచి 13,500, తేజ తాలు 7,000 కాంచి 8,000, కలగలుపులు 8,000 కాంచి 9,000, సీడ్ తాలు 4,000 కాంచి 6,000. ఇంకా బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 20,000 బస్తాలు వచ్చిన 2043 10,000 కాంచి 12,000, 14,500, 5531 9,000 కాంచి 12,300, Dabbi బ్యాడిగి 15,000 కాంచి 25,000, Kaddi బ్యాడిగి 14,000 కాంచి 20,000, 22,000, సీడ్ తాలు 5,000 కాంచి 6,000, బ్యాడిగి తాలు 4,000 కాంచి 5,500. ఈరోజు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి 4,000 కానీ 8,000 బస్తాలు వచ్చినాయి. ఈరోజు 14,400 వేశారు. లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు 10,000 కాంచి 13,500. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 12,000 కాంచి 13,800, తేజ బిఎఫ్లు 10,000 కాంచి 11,500, 341 12,000 కాంచి 14,000, వండర్ హాట్లు 12,000 కాంచి 14,500, అగ్ని 11,000 కాంచి 13,500, అగ్ని బిఎఫ్లు 8,000 కాంచి 10,500, టమోటా మిర్చి 23,000 కాంచి 26,000. ఇది ఓవరాల్గా మార్కెట్ నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన షార్ట్స్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.